ఏమవుతుంది గట్టిగా గట్టిగా ఓకే పాస్ ఎవ్రీ వన్ పాస్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హియర్ థ్యాంక్ యూ అన్ హలో వైజాగ్ ఎలా ఉన్నారు ఐ కాన్ హియర్ కొంచెం గట్టిగా చెప్పండి ఇది యాక్చువల్లీ చాలా రోజుల తర్వాత నేను వైజాగ్కి వచ్చాను నాకు శ్రద్ధ చెప్పింది కదా నాకు కూడా వైజాగ్ అంటే చాలా ఇష్టం అండ్ సిటిల్ వైబ్ నాకు చాలా ఇష్టం అండ్ ఐఎమ్ సో సో హ్యాపీ దాట్ వీ ఐ హియర్ టు ప్రమోట్ సాయిందవ్ అండ్ మీ ముందుకి వచ్చాము సైందవ్తో సినిమా గురించి మాట్లాడతాను సైందవ్ ఒక టిపికల్ ఫాదర్ డాటర్ స్టోరీ కాదు సినిమాలో అన్నీ ఉన్నాయి అన్ని ఎమోషన్స్ ఉన్నాయి ఒక ప్రామిస్ చేస్తాను మీకు థియేటర్ థియేటర్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు ఒక ఒక హోల్సమ్ ఫీలింగ్ తో బయటికి వస్తారు మీరు బికాస్ ఐ థింక్ ఎవ్రీ క్యారెక్టర్ ఎవ్రీ ఎమోషన్ ఈ సో పవర్ఫుల్ సో ఇంటెన్స్ మీ మీరు అందరికీ చాలా నచ్చ నచ్చుతుంది నేను కోరుకుంటున్నాను మా ప్రొడ్యూసర్ గారు వెంకట్ సార్కి చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ గివింగ్ మీ ద ఆపర్చునిటీ టు యాక్చువల్లీ వర్క్ విత్ దిస్ దీస్ వండర్ఫుల్ పీపుల్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ సార్ సార్ మీ గురించి ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు కానీ ఐ ముందు నుంచి నేను మీ ఫ్యాన్ కానీ మీతో కానీ మీతో వర్క్ చేసి చేసిన తర్వాత ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోతాను థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ బీయింగ్ దిస్ కైండ్ పాజిటివ్ వామ్ అండ్ మేకింగ్ మీ మేకింగ్ మీ అబ్సల్యూట్లీ కంఫర్టేబుల్ టు వర్క్ విత్ యూ Uh, मी तो पनी चेयर ना को ना ना अदृष्टम अदृष्टम थैंक यू सर नवाज सर आपका आपकी मैं लंच बॉक्स से फैन हूँ एंड आई रियली विश वी हैड मोर सीन्स टुगेदर इन द मूवी बट होपफुली आगे कुछ करेंगे तो डायरेक्टर uh, से, सर <laughs> ఇది ఇది మన సెకండ్ సినిమా హిట్ ఇప్పుడు ఎప్పుడు సాయందబ్ చేస్తున్నాము థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ డాక్టర్ రేణు ఎంత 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 పవర్ఫుల్ క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంట్ రోల్ నాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐ రియలీ హోప్ టు వర్క్ వర్క్ ఇన్ యువర్ అమేజింగ్ ప్రాజెక్ట్ ఇన్ ఇన్ ద ఫ్యూచర్ अंड थैंकू थैंक यू सो मच फर् एवरीथिंग आलरे फस्ट सिनेमा तो हिट को सैकमा द्लाक बस्टर्द सारा वी लव यू सारा एंड्रिया अंड आर्य गार इन इफ् दाचिंग वी आर मिस्ंग यू गायज Uh, I hope I'm not forgetting anyone. Ah, Mani sir, <laughs> thank you, thank you so much for making us uh, look uh, good on screen, and every frame uh, looks so amazing, so fantastic. Gary, amazing editing. I'm looking forward to watch the film. And my music director ekkada Eru, thank you so much, Santosh sir, for giving us wonderful songs and amazing uh, music. ఐ హోప్ ఐఎమ్ నాట్ ఫర్ గెటింగ్ ఎనీవన్ మన సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆల్ యాక్టర్స్ సారీ ఫర్ శ్రద్ధ Shraddha, you're my sister. So sorry for forgetting your name, uh, but <laughs> um, Shraddha, I love you. You know, you know that.